మిత్రులారా నమస్తే. పరమభక్తి ముక్తిప్రదమైన శ్రీ శేషప్ప కవిచే రచింపబడిన నరసింహ శతకంలో ఇవాళ 91వ పద్యం నుండి 95వ పద్యం వరకు ఆలపించుకొని ఆ నరసింహస్వామి కృపకు పాత్రులమయ్యే ప్రయత్నం చేద్దాం. నీ కథల్ చెవులలో సోకుట మొదలుగా పులకాంకురము మేన బుట్టువాడు, నయమైన నీ దివ్య నామ కీర్తనలోన మగ్నుడై దేహంబు మరచువాడు, ఫాలంబుతో నీదు పాదయుగ్మమునకు ప్రేమతో దండమర్పించువాడు. హా పుండరీకాక్ష హా రామ హరియంచు వేడ్కతో కేకలు వేయువాడు, చిత్త కమలంబునను నిన్ను చేర్చువాడు, నీదు లోకంబునందుండు నీరజాక్ష భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఓ నరసింహ, నీ కథలు చెవుల పడగానే ఒళ్ళు జల్లుమని పులకించేవాడు, నీ నామ సంకీర్తనయందు మైమరచిపోయేవాడు, నీ పాద పద్మాలకు నుదురు తాకించి నమస్కరించేవాడు. హా పుండరీకాక్ష, తెల్లటి తామర వంటి కన్నులు కలవాడా, రామా హరి అంటూ సంతోషంతో కేకలు వేసేవాడు, తన హృదయ పద్మముపై నిన్ను ప్రతిష్ఠించుకున్నవాడు నీలోకమైన వైకుంఠమునే చేరును. నిగమగోచర నేను నీకు మెప్పగునట్లు లెస్సగా పూజించలేను సుమ్మి, నాకు తోచిన భూషణములు పెట్టెదనన్న కౌస్తుభమణి నీకు కలదు ముందే, భక్ష్యభోజ్యముల నర్పణము చేసెదనన్న నీవు బెట్టితి సుధ నిర్జరులకు, కలిమి కొలదిగా కానుకల నొసంగెదనన్న భార్గవీదేవిని భార్యయ్యే, అన్ని గలవాడవఖిల లోకాధిపతివి నీకు సొమ్ములు పెట్టనెంతవాడా, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
వేదముల చేత తెలియదగినవాడా నరసింహ, నీకు మెప్పుగలుగునట్లు నేను గొప్పగా పూజించలేను సుమా. నాకు తోచిన సొమ్ములు పెట్టుదమన్నా ముందే కౌస్తుభమణి నీకున్నది. భక్ష్యభోజ్యములొసగెదమన్నా నీవే దేవతలకు అమృతమునొసగితివి. ఐశ్వర్యము కలిగినంతలో కానుకలిత్తమనిన లక్ష్మీదేవియే నీకు భార్య అయినది. అన్నీయును కలవాడవు, సకల ప్రపంచమునకును ప్రభుడవు. నీకు సొమ్ములు పెట్టుటకు నేనెంత వాడను, అల్పుడను తండ్రి, నన్ను కాపాడు. నవసరోజ దళాక్ష నన్ను పోషించెడి దాతవు నీవంచు ధైర్యవడితి. నామనంబున నిన్ను నమ్మినందుకు తండ్రి మేలు నా కొనరింపు నీలదేహా. బళి బళి నీ ఎంత ప్రభువునెక్కడ చూడ పుడమిలో నీ పేరు పొగడవచ్చు. ముందు చేసిన పాపమును నశింపగజేసి నిర్వహింపుము నన్ను నేర్పుతోడా. పరమ సంతోషమాయ నా ప్రాణములకు నీ రుణము తీర్చుకొననేర నీరజాక్ష. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అప్పుడే వికసించిన తామర పువ్వుల వంటి కన్నులు గలవాడా నరసింహ, నన్ను పోషణ చేసిడి దాతవు నీవని ధైర్యపడి తిని. నా మనస్సున నిన్ను నమ్మినందులకు నాకు మేలు చేయుము. నల్లని దేహఛాయ కలవాడా, ఔరౌరా నీ ఎంతటి ప్రభువును భూమిలో నేనెక్కడా చూడలేదు. కనుకనే నీ నామస్మరణలో కాలము గడుపుచున్నాను. నేను ముందు చేసిన పాపములన్నింటినీ నశింపజేసి నేర్పుతో నన్ను కాపాడుము. నా ప్రాణములకు మిక్కిలి సంతోషము కలిగించావు తండ్రి నీరజాక్ష, నీ రుణము తీర్చుకొనచాలను. నన్ను రక్షించు తండ్రి. Phanula puttala meeda బౌవళించిన ఎట్లు, Phanula puttala meeda పౌవళించిన ఎట్లు, పులుల గుంపున చేరబోయినట్లు, మకరి వర్గంబున్న మడుగుజొచ్చిన ఎట్లు, గంగదాపున నిన్లు గట్టినట్లు, చెదల భూమిని చాప చేరబరచిన ఎట్లు, తోలు తిత్తిని పాలు పోసినట్లు, వెర్రివానికి బహువిత్తమిచ్చిన ఎట్లు, కమ్మ గుడిసె మందు గాల్చినట్లు, కమ్మ గుడిసె మందు గాల్చినట్లు, స్వామి నీ భక్తవరులు దుర్జనులతోడ చెలిమి చేసిన ఎటులైన చేటువచ్చు.
భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. నరసింహ, పాము పుట్టపై పరుండినట్లు, పులులున్న చోట్లకు వెళ్ళినట్లు, మొసళ్ళున్న మడుగునకు పోయినట్లు, నీటి చెంత ఇండ్లు గట్టినట్లు, చెదలున్న స్థలములో చాపను పరిచినట్లు, తోలుతిత్తిలో పాలుంచినట్లు, వెర్రివానికి మిక్కిలి ధనమిచ్చినట్లు, తాటాకుల కొట్టములో మందుగుండు కాల్చినట్లుగా నీ భక్తులు చెడ్డవారితో స్నేహము చేసినట్లయినా ముప్పు వచ్చును. Danuja samhara చక్రధర నీకు దండంబుల్, ఇందిరాధిప నీకు వందనంబు, పతిత పావన నీకు బహు నమస్కారముల్, నీరజాత దళాక్ష నీకు శరణు, వాసవార్చిత మేఘవర్ణ నీకు శుభంబు, మందరధర నీకు మంగళంబు, కంబు కంధర శాంగకర నీకు భద్రంబు, దీనరక్షక నీకు దిగ్విజయము, సకల వైభవములు నీకు సార్వభౌమా, నిత్య కళ్యాణములు నగు నీకు నెపుడు, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. రాక్షసులను సంహరించిన వాడా నరసింహ, లక్ష్మీదేవికి భర్త అయినవాడా, పతిత పావన పాపులను పవిత్రులుగా చేయువాడా, నీరజాత దళాక్ష పద్మము యొక్క దళముల వంటి కన్నులు గలవాడా, నీకు నమస్కారములు. వాసవార్చిత దేవేంద్రుడి చేత పూజింపబడువాడా, మేఘవర్ణ మేఘము వలె నల్లని దేహఛాయ కలవాడా, నీకు శుభము. మందరధరా మందరమను కొండను ధరించినవాడా, నీకు మంగళము. కంబుకంధరా శంఖము వంటి మెడకలవాడా, శాంగకరా శాంగమును ధనస్సును చేతియందు ధరించినవాడా, నీకు మేలు. దీనరక్షకా నీకు దిగ్విజయము. సార్వభౌమ నీకెల్లప్పుడూ అన్ని వేడుకలు జరుగుగాక, ప్రతిదినము శుభములగుగాక. మిత్రులారా, ధన్యవాదాలు. తర్వాతి పద్యాలు మరో వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.